ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
ఈరోజు శ్రీమేధ జూనియర్ కళాశాలకి సంయుక్త సేవా సంస్థ నుంచి సురేంద్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే ఆ సంస్థ నాయకులైనటువంటి ఎంవిఎన్ ప్రసాదరావు గారు, అలాగే రఘుకుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నేను సంతోషంగా వాళ్ళని ఆహ్వానించాం. వారు సమాజంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి సమస్యల మీద వాళ్ళు పనిచేస్తున్నారు. స్వచ్ఛంద సేవా సంస్థగా సంయుక్త సేవా సంస్థకి చాలా మంచి పేరు ఈ కావలి పట్టణంలో ఉంది. దాని ద్వారా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విద్యాపరంగా కూడా వాళ్ళు పేద పిల్లలకి చదివించడం కోసంగా ఏదైనా ఆర్థిక సహాయాన్ని కూడా అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు శ్రీమేధ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి సుమయ అనే విద్యార్థినికి ఎంపీసీ చదువుతుంది అమ్మాయి. ఆ అమ్మాయి గతంలో మన మున్సిపల్ హై స్కూల్ నుంచి చదువు ఎస్ఎస్సి చదివి పాస్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. ఆ అమ్మాయికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ఫీజులు వాళ్లే చెల్లిస్తామని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ మేధా జూనియర్ కళాశాల నుంచి మేము వారికి అభినందనలు తెలియజేస్తూ ఆ అమ్మాయికి సరైనటువంటి విద్యను అందిస్తామని చెప్పి వారికి హామీనిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ద్వారా ఈనాడు తన్నీరు మన సంస్థ సభ్యులైనటువంటి తన్నీరు రవికుమార్ గారు ఈ శ్రీమేధ కాలేజీలో విద్యార్థిని అయినటువంటి సుమాయాకి 10,000 రూపాయలు సంవత్సరం మొత్తం ఫీజు అంతా వారి స్వయంగా వారే చెల్లించి ఆ అమ్మాయికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేదానికి ఆయన ముందుకొచ్చారు. కాబట్టి ముందుగా వారికి రవికుమార్ గారికి సంస్థ తరఫున ధన్యవాదాలు. తర్వాత ఈ కార్యక్రమంలో పెద్దలు ఎంవిఎన్ ప్రసాదరావు గారు, ఈ కాలేజీ కరస్పాండెంట్ జానకిరామ్ గారు, ప్రిన్సిపాల్ గారు పాల్గొని వాళ్ళు ఈ అమ్మాయిని అన్ని రంగాల్లో తీర్చిదిద్దగలమని హామీ ఇచ్చినందువలన వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
సంయుక్త సేవా సంస్థ అధ్యక్షుడు శ్రీ గంగపట్నం సురేంద్ర గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి సంస్థ విద్యార్థుల కోసము ఏర్పడినటువంటిది. వాళ్ళు ఎలాంటి అవసరాలున్నా కూడా బిడ్డను చదివించాలి. ఆస్తి బిడ్డల యొక్క తల్లిదండ్రులు ఇచ్చేటువంటి హక్కు ఆస్తి అనేటువంటి మనం విద్యా ఆస్తిని కనుక పిల్లలకి ఇచ్చినట్టయితే తరగనిది చెరగనేటువంటి ఆస్తిని ఇవ్వాలనేటువంటి మంచి లక్ష్యముతో ఈరోజు పొట్టి శ్రీరామ స్కూల్లో చదివి విద్యాభ్యాసం 10th class pass అయినటువంటి సుమయ్య అనేటి విద్యార్థిని గారు ఎంతో విశాలమైన దృక్పథముతో ఆ బిడ్డకు చదువు విద్యాబుద్ధి చెప్పించాలి, కాలేజీ ఫీజు కట్టించాలి, పరీక్ష ఫీజు కట్టించాలి, పుస్తకాలను కూడా తీసిచ్చి ఆ బిడ్డ యొక్క విద్యా అభివృద్ధికి తన వంతు సహాయం చేయాలని ఈరోజు మన college Medha junior college, Chaitanya junior college యొక్క యజమాన్యమైనటువంటి ప్రముఖులైనటువంటి జానకిరామ గారు, బుల్లా రవికుమార్ రెడ్డి గారు, ప్రిన్సిపాల్ గారి సమక్షంలో 10,000 రూపాయల రొక్కాన్ని గౌరవనీయులు ఈ సంస్థ అధిపతులైనటువంటి జానకిరామ గారి చేతులకు అందివ్వడం జరిగింది. ఆ బిడ్డను అన్ని రకాలుగా విద్యాబుద్ధి చెప్పించి ఉన్నత శ్రేణిలో మేము తీర్చిదిద్దుతాం సార్, మీరు కంగారు పడే అవసరం లేదు, మీరు మాకు వదిలిపెట్టారు కాబట్టి విద్యారంగంలో కావాల్సినటువంటి చక్కగా విద్యాబోధన చేసి ఉన్నత స్థానం నిలబెడతాను మాకు హామీ ఇచ్చున్నారు. మన కరస్పాండెంట్ గారికి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, రవికుమార్ రెడ్డి గారికి, ఆ యొక్క ఈ అమ్మాయికి విద్యాబుద్ధి అధ్యాపకులు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మేము ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, మెడికల్ క్యాంపు పెట్టినా, మొక్కలు నాటే కార్యక్రమం పెట్టినా, ఏ చిన్న చిన్న సమాజంలో ఉపయోగపడే కార్యక్రమం అన్నిటికీ కూడా జానకిరామ గారు వాళ్ళ కాలేజీ నుంచి మాకు కావాల్సినటువంటి వాలంటీర్స్ను సరఫరా చేసి వాళ్ళ చేత మాకు పనులను చేయించేసేసి వాళ్లకు కూడా ఉత్తమ సేవా పథకాలు, ఉత్తమ సేవ చేసినటువంటి వాలంటీర్స్ కూడా బెస్ట్ వాలంటీర్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతున్నది. మాకు అన్ని రంగాల్లో కూడా ఎప్పుడు ఏ మా పిలుపుకు స్పందించి సమాజ సేవ అనేటువంటి బాధ్యతతో ఎంతో సంతోషంగా చాలా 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 సార్లు వాళ్ళ బిడ్డలను ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ను మాకు పంపించి సేవ చేయడానికి చేసేందుకు మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజులు ఎన్ని మెడికల్ క్యాంపులు పెట్టినా, సామాజిక కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, మొక్కలు నీళ్లు పోసే కార్యక్రమం పెట్టినా కూడా వాళ్ళ వంతు సహకారం చేస్తారని విశ్వసిస్తూ మనం సవినయంగా మళ్ళా మళ్ళా కోరుతున్నాను, మాకు మీ సహకారం అందించమని. ధన్యవాదాలతో జానకిరామ గారికి thank you so much.